ఉచిత ఇసుకకు ఇంత పబ్లిసిటీ లేదు. మెగా డిఎస్సి విషయంలో కూడా ఈ స్థాయిలో ప్రచారం చేసుకోలేదు. పెన్షన్ల పెంపు నెలకోసారి మాత్రమే హైలైట్ అయ్యేది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ల విషయంలో మాత్రం tdp తగ్గేదే లేదంటోంది. అన్నా క్యాంటీన్ల ప్రారంభం ముందు నుంచి ప్రారంభమయ్యాక కూడా వారోత్సవాల తరహాలో సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతోంది. అన్నా క్యాంటీన్లలో అన్నం తింటున్న వారి ముందు మైక్ పెట్టడం, చంద్రబాబుని పొగిడించడం, జగన్ని తిట్టించడం, ఈ వీడియోలే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వైసీపీ అనుకూల మీడియాకు ఈ విషయంలో ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒకవేళ అన్నా క్యాంటీన్లలో ఆహారం బాలేదు, కడుపు నిండా పెట్టడం లేదు అనే వార్తలు వచ్చినా ఇప్పటికిప్పుడు ఎవరూ నమ్మరు. అందుకే అన్నా క్యాంటీన్లపై ఆ రేంజ్లో ప్రచారం జరుగుతున్నా వైసీపీ సైలెంట్గా ఉంది. సాక్షి కూడా క్యాంటీన్ వార్తల్ని పక్కన పెట్టింది. అన్నా క్యాంటీన్లతో పేదల కడుపు నిండుతోంది సరే, కూటమికి ఓట్లు వేసిన ప్రజలు వీటితోటే సరిపెట్టుకోవాలా అనే ప్రశ్న వినపడుతోంది. 26 జిల్లాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో జిల్లాకు 4 అన్నా క్యాంటీన్లు పెట్టి ఆహా ఓహో అంటే సరిపోతుందా? రాష్ట్రంలో అభివృద్ధి, హామీల అమలు, అమరావతి, పోలవరం వీటిపై కూడా దృష్టి పెట్టాలి కదా అనే వాదన వినపడుతోంది. ప్రస్తుతానికి ఈ ప్రశ్నలకు ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. ప్రజలు ఏమడిగినా tdp నుంచి అన్నా క్యాంటీన్లు సూపర్ అనే మాటే వినపడుతోంది.